ఆధార్ సేవలకు హెడ్ ఆఫీస్ ముసరాంబాగ్లో ఉంది. ఈ విధంగా స్లాట్ బుక్ చేసుకోండి. ఆధార్ స్లాట్ బుకింగ్ అని గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో ఎంటర్ చేయండి. బుక్ అపాయింట్మెంట్ బేటా అని వస్తుంది, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. మొదటగా book an appointment in U I D A I center click చేసి ముసరంబాగ్ లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి. First floor, Saroor Nagar. Proceed to book appointment అని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత మీకు డైరెక్ట్ గా డాష్బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మొబైల్ నెంబర్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసి జనరేట్ ఓటీపీ ఎంటర్ చేయండి. జనరేట్ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ సెలెక్ట్ అవుతుంది. తర్వాత fresh Aadhaar enrollment, name update, address update, mobile number update, email update ఏది కావాలో దాన్ని ఎంచుకోండి. అప్డేట్ కి సంబంధించిన ఈ సమాచారానికి సంబంధించి ఏ విధంగా ఛార్జీలు వసూలు చేస్తారనే వివరాలు సైతం ఇందులో పొందుపరిచి ఉన్నాయి. సాధారణంగా న్యూ ఎన్రోల్మెంట్, ఆధార్ ఎన్రోల్మెంట్ ఉచితంగా చేస్తామని అధికారులు తెలిపారు, జీరో నుంచి ఐదు సంవత్సరాల వరకు. ఈ విధంగా మొత్తం అన్నింటినీ చెక్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ నేమ్ అప్డేట్ are అది సెలెక్ట్ చేసుకోవాలి. Next residential type, residence Indian or non Indian, N R I select చేసుకోవాలి. అప్డేట్, ప్రస్తుతం నేను అపాయింట్మెంట్ టైప్ అప్డేట్ కోసం చెక్ చేసుకుంటున్నాను. Now Aadhaar card మీద ఉన్న పేరు, date of birth, application verification కావాల్సిన డాక్యుమెంట్ నా దగ్గర ఏముంది, నెక్స్ట్ స్టేట్, ప్రస్తుతం ఏ ఏరియా, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. పూర్తి డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత సిటీ, ఆధార్ సేవా కేంద్రం వాటికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత select fields to be updated, A field update చేసుకోవాలి, నేమా, gender or mobile number, email address select చేసుకోవాలి. దానికి సంబంధించిన ఎంత ఫీజు చెల్లించాల్సి ఉంటుందో అది సైతం ఇక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత ఈమెయిల్ అడ్రస్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఆస్కా హైదరాబాద్ లో డైరెక్ట్ మీకు డేట్, దానికి సంబంధించిన టైమింగ్స్, అపాయింట్మెంట్ టైమింగ్స్ సైతం ఇందులో కనిపిస్తాయి. దాన్ని క్లిక్ చేసుకోవాలి. ప్రస్తుతం నేను ఉదయం తొమ్మిదిన్నర గంటలకు క్లిక్ చేశాను. అపాయింట్మెంట్ టైమింగ్ సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడ కనిపించాయి. Then next select చేసుకోండి. నెక్స్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అవుతుంది. అపాయింట్మెంట్ కన్ఫర్మ్ అయిన తర్వాత డైరెక్ట్ గా ఇక్కడి నుంచి యాభై రూపాయల పేమెంట్ ఆన్లైన్ ద్వారా చేసిన అనంతరం కన్ఫర్మ్ అయ్యాగానే డైరెక్ట్ మన ముసరంబాగ్ హెడ్ కార్యాలయానికి వెళ్తే ప్రతి ఆధార్ సేవ సంబంధించిన సేవలను పొందే అవకాశం ఉంటుందని అధికారులు తెలిపారు. మీ పరిసర ప్రాంతాలలో ఆధార్ సంబంధించిన సేవలు సరిగా పనిచేయకపోతే హెడ్ ఆఫీసులో ప్రతి ఒక్క సేవను పొందేందుకు అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ సేవను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.